Welcome students, Telangana EAMCET 2025 సంబంధించి ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ అందరికీ very very important response sheet, master question paper, preliminary ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారనే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏ డేట్ రోజు ఏ టైంకి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ రాశారనేది వెరిఫై చేసుకోవచ్చు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ అందరికీ మీకు క్లారిటీగా డీటెయిల్స్ అయితే ఇస్తాను. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఫస్ట్ బైపీసీ స్టూడెంట్స్ చెప్తాను, తర్వాత ఎంపీసీ స్టూడెంట్స్ కూడా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు వెబ్సైట్లోనే ఫ్లాష్ న్యూస్ కూడా ఇచ్చారు. Download of response sheet and master question paper along with the preliminary key for BiPC students 4th May 12 noon నుంచి 6th May 12 noon వరకు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. అండ్ మీకు కీ ఆబ్జెక్షన్స్, మీకు ఇచ్చిన కీ పేపర్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆబ్జెక్షన్ రేజ్ చేయడానికి May 6th 12 noon వరకు కూడా టైం అయితే ఇవ్వడం జరిగింది. సో ఎంపీసీ స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్ కంప్లీట్ అయిన వెంటనే సేమ్ డే రోజు, అంటే లాస్ట్ ఎగ్జామ్ ఫోర్త్ రోజు ఉంది కదా, ఫోర్త్ రోజు ఈవినింగ్ అయినా ఇవ్వచ్చు, లేదంటే ఫిఫ్త్ రోజు మార్నింగ్ కూడా మీ రెస్పాన్స్ షీట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ రెస్పాన్స్ షీట్ అంటే ఎగ్జామినేషన్ హాల్లో మీరు ఏదైతే క్వశ్చన్ పేపర్ అటెండ్ చేశారో 160 క్వశ్చన్స్ ఉన్న పేపర్ పీడిఎఫ్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ రాశారనేది మీ ప్రిలిమినరీ కీతో కంపేర్ చేసుకొని అయితే వెరిఫై చేసుకోవచ్చు. మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే కనుక మనకు వెబ్సైట్లో మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ ఉంది ఇక్కడ. డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ప్లేస్లోనే మీకు డౌన్లోడ్ your response sheet అనే ఆప్షన్ వస్తుంది. మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు వెరిఫై చేసుకోవచ్చు. సో రిలీజ్ అయిన వెంటనే మీకు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని వస్తున్నాయి, ఏ షిఫ్ట్లో ఎవరికి మార్క్స్ తగ్గుతాయి పెరుగుతాయి, నార్మలైజేషన్ ఏంటి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.